నియోజకవర్గం కొల్లివలస గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా దశ దిశ నిర్దేశం చేసినటువంటి కార్యక్రమం ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయిన్, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. ఎంతో విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమం రాష్ట్రం మొత్తం మీద చూస్తున్నాం, చాలా విజయవంతంగా కొనసాగుతుంది. కారణం ఏంటంటే గత సంవత్సరం కాలంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి విధానాలు కావచ్చు, అమలు చేసినటువంటి హామీలు కావచ్చు, ప్రజల పట్ల చూపించినటువంటి ఆ ప్రేమ అభిమానం కావచ్చు, దానికి ప్రతిరూపంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా గ్రామాల్లో ముందుకు కొనసాగిస్తున్నారు. వాళ్ళకు కూడా ఎక్స్పెక్టేషన్స్ అన్ని హామీలు జరుగుతాయనేది వాళ్ళకి లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఈరోజు ఈ సంవత్సర కాలంలో అమలు చేశారు. అది పెన్షన్లు పెంచే విధానం కావచ్చు, మూడు వేల నుంచి నాలుగు వేలు గత ప్రభుత్వం ఏదైతే రెండు వందల యాభై లెక్కన ఐదు సంవత్సరాలు తీసుకుందో అలా ఎక్కడా కూడా ఆలస్యం చేయకుండా ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు కూడా చేసి పెంచడం జరిగింది. తల్లికి వందనం కార్యక్రమం సంవత్సరం లోపే ఎంతమంది పిల్లలుంటే అది కూడా ఇచ్చిన హామీ ప్రకారం అందరి పిల్లలకి కూడా వేసాం. రానున్న కాలంలో కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని మరి రైతు అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం అయితే మిగిలిన పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం జోడించి అది కూడా మూడు ఫేజుల్లో సంవత్సరంలో అది కూడా వేయబోతున్నాం. అలాగే ఆగస్టు పదిహేను నుంచి మరి ఆడపడుచులకి ఉచిత బస్సు సౌకర్యం అది కూడా కల్పించబోతున్నాం. గ్యాస్ దిమ్మలు మూడు ఉచితంగా అనేది సెప్టెంబర్ నెలలో ఈ శ్రీకాకుళం జిల్లా నుంచే చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించి ఎంతో మందికి దీపం మళ్ళీ ఆ దీపం పూర్తిగా వెలిగే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. అన్నా క్యాంటీన్లు మళ్ళీ తీసాం, ఓపెన్ చేసాం. డిఎస్సిని కూడా చెప్పిన విధానం ప్రకారం మొట్టమొదటి సంతకం పెట్టి డిఎస్సి ద్వారా సుమారు పదిహారు వేల ఉద్యోగాలు కూడా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా తీస్తున్నాం. కంపెనీలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు ఐదు సంవత్సరాల్లో తీసుకొని వస్తామని హామీ ఇచ్చి దాన్ని ఒక ప్రత్యేక group of ministers committee head చేస్తూ ఈరోజు లోకేష్ అన్న గారు ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ మన రాష్ట్రం తీసుకొని రావడానికి ఈరోజు సఫలమయ్యారు. అలాగే మన విశాఖపట్నంలో టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, నిన్న కూడా బెంగళూరులో మనం చూసాం, పెద్ద పెద్ద కంపెనీలు వేల ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు అన్నీ కూడా విశాఖపట్నం నగరం అలాగే తీసుకొని వచ్చి డీసెంట్రలైజ్డ్ పద్ధతిలో ఈ కూటమి ప్రభుత్వం అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. మేము కూడా సంవత్సరం అయినటువంటి తరుణంలో, ఎందుకంటే గెలిచినప్పటి నుంచి కూడా ఏవో పనులు చేయాలని ఆరాటంతో తాపత్రయంతో పనుల మీద దృష్టి పెడుతూ తిరుగుతూ ఉన్నాం. ఈరోజు మళ్ళీ గ్రామాలకి, ఇంటికి, ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఎంతో ఆనందంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరుగుతుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక స్వాతంత్రం వచ్చినట్టుగా గ్రామాల్లో ఉందనే ఆ భావన ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. దీనికి కారణం ఒక పక్కన మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. ఈ కూటమి ప్రభుత్వంలో ముగ్గురు నాయకులు కూడా కలిసి ఒకే ఒక్క లక్ష్యంతో రాష్ట్రాన్ని మళ్ళీ డెవలప్ చేసుకోవాలి, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుకో తీసుకొని వచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మౌలిక వసతులు అన్నీ కూడా మళ్ళీ మెరుగుపరచాలి, రోడ్డులు మళ్ళీ పునఃప్రారంభం అన్ని రోడ్లన్నీ కూడా చేస్తూ ఒక అమరావతి కానీ, పోలవరం కానీ, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, కేంద్రం తాలూకు ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేయాలన్నాం. ఈ సంవత్సరంలోపే అన్నీ కూడా సెటిల్ చేశాం. సో ఈరోజు ఈ కార్యక్రమం అనేది మళ్ళీ తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళడం నాయకులుగా మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ప్రజలు కూడా వాళ్ళ ఆశీర్వాదం మళ్ళీ ఇస్తున్నారు. ఖచ్చితంగా రానున్న కాలంలో మిగిలిన హామీలన్నీ కూడా పూర్తి చేసుకోవడంతో పాటు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలన్న లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి రా పంచాయతీలో ఉండే నాయకత్వం వరకు అందరం కూడా ఒకే లక్ష్యంతో ఒకే దా దిశలో అందరం కూడా ప్రయాణం చేస్తున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఒక కేంద్ర మంత్రిగా మా శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు ఇక్కడ ఆమదాలవలస నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఎంతో ఆనందంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుండడం కూడా చాలా సంతోషం అని తెలియజేస్తున్నాను.